ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, గతంలో కంటే కూడా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఇంతకు మునుపు ఎవరికైనా సరే ఇబ్బంది పడి ఉంటే వారికి మాత్రం చక్కని ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. వీరికి అన్నీ కూడా అన్ని విషయాల్లో కూడా శుభాలు చేకూరే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఈ మాసము చేపట్టిన పనుల్లో వారికి ఏదైనా ఎప్పుడైనా సరే పరిస్థితులు అనేవి ప్రతికూల పరిస్థితులు అనేటువంటివి ఎదురైనా కానీ వాటిని పట్టుదలతో పూర్తి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందరి మన్ననలు అనేవి కూడా పొందగలుగుతారు. కుటుంబ సభ్యుల మాటకు విలువనివ్వడం వలన ఇంట గెలుస్తారు. విద్యార్థులు బాగా శ్రమించాల్సిన కాలము ఈ మాసము. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అంతా కూడా అనుకూలమైనటువంటి మాసమే ఈ మాసం మొత్తం కూడా. వ్యతిరేకత అనేది ఎక్కడా కూడా ఏమీ లేదు. అన్ని విధాలా చక్కగా భగవదానుగ్రహం వల్ల కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటము అనేటువంటిది మాత్రం చెప్పదగ్గ సూచన. అలాగే ప్రతిరోజు కూడా దశరథ ప్రోక్త శని స్తోత్రము అని ఉంటుంది. దాన్ని చదవడం వలన కూడా అన్ని విధాలుగా కూడా మీకు యోగదాయకంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా శివుడికి అభిషేకం అనేది తప్పనిసరిగా చేయండి. రాశిలోని వారందరూ కూడా ఆరోగ్య ఐశ్వర్య వృద్ధి అనేది చేకూరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.